Hi friends, welcome back to my channel. ఆంగ్ల సంవత్సర రాశిఫలాలు రెండు వేల ఇరవై ఐదు సింహరాశి. ఈ రాశి వారికి గ్రహస్థితి బట్టి సంవత్సరమంతయు మిశ్రమ ఫలితములతో సాగును. బంధుమిత్ర కలక కలహము, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుదురు. ఆర్థిక పరిస్థితులు ఏర్పడును. అనుకున్న పనులన్నీ వాయిదా పడును. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి విడాకుల వరకు వెళ్ళును. మాట పట్టింపుల వలన బంధువులతో కలహములు ఏర్పడును. మనోనిశ్చయము తగ్గును. సంవత్సర ప్రారంభ ప్రారంభము నుండి ధైర్యము తగ్గి అలజడికి గురి అవుతారు. బంధువుల మధ్య అపఖ్యాతి ఏర్పడును. ఆశ చూపి మోసము చేయు వ్యక్తులు తారసపడతారు. మీ ప్రమేయము లేకున్నా నిందలు పడతారు. విలువైన వస్తువులను పోగొట్టుకుంటారు. ఇక మాసం వారీగా చూస్తే జనవరి. ఈ మాసంలో ఈ రాశి వారికి గ్రహ సంచారం వల్ల పెద్దగా అనుకూలత ఉండదు. ఆర్థికపరమైన జాగ్రత్తలు కీలకం. ప్రతి విషయంలోనూ ప్రతికూలతలు ఏర్పడతాయి. ధన నష్టం, బంధుమిత్రులతో, సోదరులతో వివాద సూచనలు ఉన్నాయి. అనుకోని ప్రయాణాలు, చికాకులు తప్పవు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ చదువులపై శ్రద్ధ వహించాలి మరియు శ్రద్ధగా దృష్టి పెట్టాలి. ఫిబ్రవరి. ఈ మాసంలో మొదటి అర్ధభాగం బాగో లేకపోయినా విధి అర్ధభాగం బాగుంటుంది. వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వాస్తవాలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. మార్చ్. ఈ మాసంలో పరిస్థితులు అంతగా అనుకూలించవు సింహరాశి వారికి. అయితే ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా చివరికి సమస్య నుండి బయటపడతారు. ఊహించని ఖర్చులు పెరుగుతాయి. పని ఒత్తిడి అధికమవుతుంది. ఈ సింహరాశి వారికి కొంత జాగ్రత్త అవసరం. ఏప్రిల్, మే ఈ నెలలో కెరీర్కి సంబంధించిన వ్యూహాత్మక ప్రణాళికలు వేసుకుంటారు. శుక్రుడి సంచారంతో ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. క్రమశిక్షణతో ఉండాలి. ఆరోగ్యం బాగుంటుంది. మే ఈ మాసంలో చట్టపరమైన విషయాల్లో చిక్కుకునే వారికి ఈ నెలలో కాస్త ఉపశమనం లభిస్తుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. చిన్న చిన్న గొడవలు వచ్చినా కుటుంబ జీవితం సామరస్యంగా ఉంటుంది. విద్యార్థులు ఏకాగ్రతతో మంచి ఫలితాలు సాధిస్తారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఏర్పడతాయి. కానీ మాట్లాడుకోవడం, కూర్చుని మాట్లాడుకోవడం వల్ల ఆ సమస్యను దూరం చేయవచ్చు. ఇక జూన్. ఈ నెలలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక వృద్ధి ఉంటుంది.
ప్రారంభించిన పనులన్నీ సకాలంలో సింహరాశి వారు పూర్తి చేస్తారు. ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది, కానీ ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. జూలై ఈ నెలలో ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగినా మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. వచ్చిన అవకాశాలను సమర్థవంతంగా సింహరాశి వారు వినియోగించుకునేందుకు ప్రయత్నించండి. ఆగస్టు ఈ నెలలో మీ కెరీర్లో పురోగతి ఆశించిన స్థాయిలో ఉండదు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు ముఖ్యమైన డాక్యుమెంట్స్ విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యం మె మెరుగుపడుతుంది, కానీ పని ఒత్తిడి పెరుగుతుంది. సహనంగా వ్యవహరించాలి. సెప్టెంబర్ ఈ నెలలో కాస్త అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. దూరమైన బంధువులను మళ్ళీ కలుస్తారు ఈ సెప్టెంబర్ మాసంలో. అక్టోబర్ ఈ మాసంలో వృత్తిలో ఉండే ఆర్థిక సంబంధిత సవాళ్లను అక్టోబర్ తర్వాత మెరుగుపడతాయి. సానుకూల మనస్తత్వాన్ని కొనసాగించండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఫ్యూచర్ కోసం తీసుకు నిర్ణయాలు తీసుకునేందుకు ఇది మంచి సమయం. నవంబర్ ఈ నెలలో ఈ రాశి వారికి ఉద్యోగ, వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. సంబంధాలు చిన్న చిన్న విభేదాలను ఎదుర్కోవచ్చు, కానీ కూర్చుని మాట్లాడుకుంటే సమస్యలు అన్ని పరిష్కారం అవుతాయి నవంబర్ నెలలో. డిసెంబర్ ఈ రాశి వారికి మాసం చివరి సమయంలో అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది ఈ డిసెంబర్ నెలలో సింహరాశి వారికి. ఇక పరిహారంకి వచ్చేసరికి ప్రతి మాసంలో ఆరు కొబ్బరికాయలు స్వచ్ఛమైన నీటిలో వదలడం మంచిది. శివ పూజ చేయడం మనశ్శాంతిని ఇస్తుంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.